నమస్కారం, నేను మీ అనిల్ కుమార్ కుంట. ఈరోజు సైబర్ క్రైమ్స్ ఈ పేరు వింటేనే హడల్ హడలెత్తుతుంది. సాంకేతికంగా బాగా అభివృద్ధి చెందాము. ఆ, ఇంత అభివృద్ధి చెందినప్పటికీ ఈ మోసాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ మోసాలు ఎట్లా జరుగుతున్నాయి? తెలిసి చేస్తున్నాం, తెలియక కాదు. ఇది ప్రతి ఒక్కరికి సైబర్ క్రైమ్, సైబర్లో ఇట్లయితే ఇబ్బందులు ఉన్నాయి. ఆ, మీకు ఫోన్లో మెసేజ్ రాగానే మీకు పది లక్షల రూపాయలు వస్తున్నది అనగానే పది లక్షల రూపాయలు ఫ్రీగా మనకి ఎవరు ఎందుకు ఇస్తారు? ఐదు లక్షలు వస్తున్నాయి, పది లక్షలు వస్తున్నాయి, మీకు ఇంటికి గిఫ్ట్ వచ్చింది, మీకు అట్లా ఉంది, దీనికి ఇరవై వేలు కడితే మీకు ఇది వస్తుంది, అది వస్తుంది. ఈ అడవైన మెసేజ్లు మొత్తం మీ డాటా అంతా వాళ్ళకు అప్పచెప్తున్నారు, మీ బ్యాంక్ డీటెయిల్స్తో సహా. ప్రతి విషయం ఇట్లాగే జరుగుతుంది. దీని విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిసారి అడ్వర్టైజ్మెంట్ రూపంలో కావచ్చు, ప్రతి కాడ వాళ్ళు చెప్తూనే ఉన్నారు, బాబు ఇది సైబర్ క్రైమ్, ఇట్లాంటి వాటి జోలికి పోవద్దు, పోవద్దు, పోవద్దు అని. ఇప్పుడు బెట్టింగ్ యాప్లు వచ్చినాయి, ఇప్పుడు ఇంకొక యాప్స్ వచ్చినాయి. ఈ పత్తాలాట నిషేధం చేస్తే పత్తాలాట యాప్లు వచ్చేసినాయి. ఈ జూదం, ఇంకా ఏది ఏది లేదు, అన్నీ ఫోన్లోనే ఉన్నాయి. ఆ ఫోన్లోనే cyber crime, major cyber crime. దీంతో ఎంతమంది అమాయకులు తెలిసి తెలియక, అబ్బా నాకు రేపు పొద్దున యాభై లక్షలు వస్తాయి, నాకు ముప్పై లక్షలు వస్తాయి అని చెప్పి అప్పుల పాలై, రోడ్డు పాలై, పరిస్థితులు, కుటుంబాలు ఎంత విచ్ఛిన్నంగా తయారైనట్టు అంత విచ్ఛిన్నంగా తయారైనాయి. అయినప్పటికీ ఇంకా మారడం లేదు. ఇంకా వస్తాయేమో, ఇంకా వస్తాయేమో. చదువుకున్న మేధావులు కూడా ఇదే పని చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు కాదు, చదువుకున్న మేధావులే చేస్తున్నారు ఈ పని. దయచేసి అర్థం చేసుకోండి. ఈ బెట్టింగ్ యాప్స్ కానీ ఈ సైబర్ క్రైమ్ నుంచి మీరందరూ ప్రశాంతంగా ఉండాలని, వాళ్ళ జోడికి పోవద్దని మీ అందరికీ విన్నపం.